వరలక్ష్మి వ్రతం రాబోతుంది కదండి. మనకి మట్టివే అమ్మవారి ఫేసులు one sixty, two hundred, five hundred అలా ఉన్నాయి కదండి. అలాంటిది జర్మన్ సిల్వర్ తో చూడండి ఎంత అందంగా ఉన్నాయో ఈ ఫేసులు. ఇవేంటంటే five fifty, six hundred, eight hundred మూడు రేట్లలో దొరుకుతున్నాయండి జర్మన్ సిల్వర్ లో. హాయ్ అండి, welcome to Uma Kaburlu. చూడండి, నేనైతే ఒక బర్త్డే ఫంక్షన్ కి వెళ్తున్నాను, గిఫ్ట్ కొందామని Sriyaansh German Silver కి వచ్చానండి. ఇదేంటంటే సీతమ్మ vizag లోని సీతమ్మదారిలో బాలయ్య శాస్త్రి లేఅవుట్ లో ఉందండి. బాలాజీ హిల్స్ అంటారు. ఏంటంటే పోర్ట్ గ్రౌండ్ పక్కన ఉందన్నమాట. ఇదిగో చూడండి, బయటనే చాలా కలెక్షన్ ఉంది. ఇంకా లోపల ఏమేమి కలెక్షన్ ఉందో చూపిస్తాను చూడండి. భలే బాగున్నాయండి ఐటమ్స్ అన్నీను. ఒక్కొక్కటిగా మీకు రేట్లు అవి వివరిస్తాను చూడండి. ఇప్పుడు ముందు ఈ చిన్న బిందెతో మొదలు పెడదామండి. ఏంటంటే కలశం పెట్టుకోవడానికి పనికి వస్తుంది కదా, ఇది భలే బాగుందండి. ఈ సైజు అయితే మనకి పదహారు వందలది పద్నాలుగు వందలకి వస్తుంది అనమాట. చూడండి భలే బాగుంది ఇది. ఇక ఈ చిన్నది చూసారా, ఇదేంటంటే థౌసండ్ రూపీస్ది మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి వస్తుందండి. భలే బాగుంది. ఈ బుడ్డిది కూడా చాలా బాగుందండి. ఇంకా నెక్స్ట్ చూడండి పెద్దది. ఇదేంటంటే మనకి హల్దీ ఫంక్షన్ కి అది వాడుకోవచ్చండి. లోపలేమో స్టీల్ బింది ఉంది, బయటంతా ఇలాగా ఎనామిల్తో వచ్చిందండి. భలే బాగుందండి ఇది. ఇదేంటంటే మనకి రెండు వేల మూడు వందలది మనకి రెండు వేలకు వస్తుందండి. భలే బాగుందన్నమాట. ఈ పళ్ళెం చూడండి, చక్కగా మనం ఫంక్షన్స్ అప్పుడు పూజలప్పుడు ఫ్రూట్స్ అవి పేర్చుకోవడానికి అది భలే బాగుంటదండి. దీనికి కూడా చూడండి మంచి ఎనామిల్తో వచ్చింది. ఈ ప్లేట్ పద్దెనిమిది వందలది మనకి పదిహేను వందలకి వస్తుందంటండి. వీళ్ళు ముందే కొంచెం డిస్కౌంట్ ఇస్తున్నారండి. సో మనకి బాగున్నాయండి రేట్లు అవి కూడా బాగానే అనిపిస్తున్నాయి. నెక్స్ట్ చూడండి, ఎవరైనా గృహప్రవేశాలకి వాటికి గిఫ్ట్లు ఇవ్వడానికి రామ్ పరివార్ చూడండి ఎంత బాగుందో. ఇది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ఫైవ్ థౌసండ్ పడుతుందండి. ఇంకా చూడండి ఆవు దూడ. ఏంటంటే మనం ఇవాళ రేపు అపార్ట్మెంట్స్ లో గృహప్రవేశాలు అయినప్పుడు ఆవుని దూడని తీసుకెళ్ళడానికి అవ్వదు కదండి, అలాంటప్పుడు అది తీసుకెళ్ళొచ్చు. నెక్స్ట్ చూడండి శివుడిది చాలా బాగుందండి. చాలా వెయిట్ కూడా ఎక్కువ ఉందన్నమాట. ఇది మనకి రెండు వేల తొమ్మిది వందలు పడుతుంది. ఆవు దూడ అయితే పద్దెనిమిది వందలు పడిందండి. నెక్స్ట్ ఏంటంటే ఈ చెట్టు చూడండి భలే బాగుందండి. గిఫ్ట్లు ఇవ్వడానికి ఈ ఐటమ్ ఒకటి చాలా ఇంప్రెసివ్ గా ఉందండి. పన్నెండు వందలది మనకి వెయ్యి రూపాయలకి వస్తుందన్నమాట. గణేష్ వచ్చారు, ఇందులో రాధాకృష్ణ ఉన్నవి కూడా ఉంటాయంటండి. చాలా బాగుందండి. చూడండి ఎంత చక్కగా ఉందో ఈ చెట్టు అయితే, నాకు భలే బాగా నచ్చిందండి ఇది. నెక్స్ట్ ఇదే చెట్టులో పెద్ద సైజ్ అండి. ఇగో చూడండి కిందనైతే మనకి రామ్ పట్టాభిషేకం ఉన్నారన్నమాట, రామ్ పరివార్ ఉన్నారు. చెట్టు ఏమో చాలా పెద్ద సైజ్ వచ్చింది. ఇదైతే మనకి ఐదు వేల ఐదు వందలది ఐదు వేలకు వస్తుంది అంటండి. ఇది కూడా గిఫ్ట్ చేయడానికి చాలా బాగుంటది, షో పీస్ గా పెట్టుకోవడానికి అది చాలా బాగుంటదండి. నెక్స్ట్ చూడండి పీటలు కూడా అనేది చాలా సైజులు ఉన్నాయండి. జీరో సైజ్ నుంచి చాలా పెద్ద సైజుల వరకు చాలా ఉన్నాయన్నమాట. దీనికి కూడా ఎనామిల్ అది చాలా బాగా వచ్చిందండి. ఇవి చూడండి చాలా పెద్ద పెద్ద సైజు వరకు కూడా ఉన్నాయండి. నెక్స్ట్ ఈ బౌల్ చూడండి ఎంత పెద్దది ఉందో. ఇది కూడా అంతేనండి. పెళ్లిళ్ళకైనా మనం పూజలు వ్రతాలు అవి చేసినప్పుడు కూడా ఫ్రూట్స్ అని స్వీట్స్ అని అలా ఏమైనా పెట్టుకుని పూజదారి పెట్టడానికి అది ఇది భలే బాగుందన్నమాట. ఈ బౌల్ అయితే మనకి టూ థౌజండ్ పడుతుందండి. ఈ టబ్బులా ఉందన్నమాట, చాలా బాగుంది. ఈ కుందులు చూడండి ఎంత బాగున్నాయో, అసలు వెండి లాగా ఉన్నాయండి. ఐదు వేల తొమ్మిది వందలు పడ్డాయండి. నెక్స్ట్ జత ఐదు వేల తొమ్మిది వందలు అంట. పికాకులు వచ్చి చాలా బాగుంది. ఇది చూసారా, ఇది కళ్ళ దృష్టి చెట్టు అంటండి.
పక్కన చూసారా కన్ను ఉన్నది, మళ్ళీ పువ్వులు అన్నిట్లోనే పువ్వుల మధ్యలో కూడా కళ్ళు ఉన్నాయండి. ఇదేంటంటే మనకి హాల్లో ఎంట్రన్స్ ఎదురుగుండా పెట్టుకుంటారంటండి, దిష్టి దృష్టి దోషాలు అయ్యి పోవడానికి. ఇది పదమూడు వందలు అంటండి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి. ఇది వైలెట్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి కదా, పింక్, ఎల్లో అలా చాలా కలర్స్ ఉంటాయంట. ఇగో ఇది చూడండి, వెంకటేశ్వర స్వామి, అలివేలు మంగమ్మ, లక్ష్మీదేవి ఇలాగ సెట్ అంతా మనకి రెండు వేల ఎనిమిది వందలు పడుతుందండి. ఈ వినాయకుడు ఇవేమో వెయ్యి రూపాయలు పడతాయంట. ఈ బాలాజీ స్వామి చూడండి ఎంత బాగున్నారో. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి ఫైవ్ థౌజండ్ కి వస్తుంది అంటండి. ఇది చూడండి, ఇప్పుడు వరలక్ష్మి వ్రతం రాబోతుంది కదండి. మనం మట్టితో ఉన్న అమ్మవారి ఫేస్ తీసుకుంటేనే మనకి one sixty, two hundred, five hundred అలా ఉన్నాయి కదండి. అలాంటిది మనకి చూడండి అమ్మవారివి ఇంత సైజు పెద్ద సైజు ఫేసులు మనకి ఫైవ్ హండ్రెడ్, సిక్స్ ఫిఫ్టీ. ఇగో చూడండి, ఇది సిక్స్ ఫిఫ్టీ, ఇది ఫైవ్ హండ్రెడ్. నెక్స్ట్ అదే ఆ సైజులోనే గోల్డ్ కలర్ లో మనకి ఎయిట్ హండ్రెడ్ అండి. ఇలా మూడు రేట్లలో ఉన్నాయండి. భలే బాగున్నాయండి. ఈ ఐటెం అయితే చాలా చక్కగా ఉంది. నెక్స్ట్ ఈ ఐటెం చూడండి, కృష్ణుడి చేతులు రెండు ఫ్లూట్ వాయిస్తున్నట్టుగా, ఇంకా వెనక నెమలి పింఛం, భలే బాగుందండి. ఈ వైట్ అయితే థౌజండ్ రూపీస్, బ్లాక్ దేమో పన్నెండు వందలు అండి. సిరామిక్ అంటే అందుకని అది పన్నెండు వందలు పడింది. ఇవి చూడండి విష్ణుమూర్తి విగ్రహాలండి, ఎంత బాగున్నాయంటే అసలు ఎవ్రీ డీటెయిల్ సూపర్ గా ఇచ్చారండి. అసలు భలే నచ్చింది నాకైతే. ఇది సిక్స్ ఇంచెస్ అండి, త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ మాట. సిక్స్ ఇంచెస్ వచ్చింది ఐడిల్. దీంట్లో ఏంటంటే మనకి చాలా సైజులు ఉన్నాయండి. అగో పైన ఉన్నది చూసారా, అది ఎయిటీన్ ఎయిటీన్ ఇంచెస్ అంటే అలాగా సిక్స్ ఇంచెస్ నుంచి ఎయిటీన్ ఇంచెస్ వరకు విగ్రహాలన్నీ ఉన్నాయండి. చాలా భలే బాగుంది. ఇవి చూడండి హంసలు, చిన్న హంసలు, పెద్ద హంసలు, ఇలా రెండేసి సెట్ అండి. ఇది కూడా చాలా బాగుంది, గిఫ్ట్ ఇవ్వచ్చు మనం. ఇవేంటంటే ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి ఇది చిన్న సైజు పదిహేడు వందలు, పెద్ద సైజు మూడు వేల ఐదు వందలకు వస్తుందండి. ఇగో చూడండి ఈ హనుమ విగ్రహం చూడండి, భలే బాగుంది. ధ్యాన ముద్రలో ఉన్నారు, చాలా బాగున్నదండి. ఇది సెవెన్ థౌజండ్ మనకి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుందండి. భలే బాగున్నారండి, ఇది మాత్రం చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ చూడండి రాధాకృష్ణ ఎంత బాగున్నాయండి. రాధాకృష్ణలు అయితే చిన్న దగ్గర నుంచి పెద్ద వరకు చాలా ఉన్నాయండి. మంచి కలెక్షన్ చూడండి ఎంత బాగా మెరుస్తుందో, అసలు వెండిలాగా ఉందన్నమాట. దీని మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ అంటండి. మనకి కోల్గేట్ పౌడర్ ఉంటది కదండి, దాంతో క్లీన్ చేసేసుకుంటే సరిపోతుందంట. నెక్స్ట్ కలశాలు చూద్దామండి. కలశాలు అయితే ఈ చెంబులు చాలా సైజులు ఉన్నాయండి. చూడండి పెద్ద సైజు నుంచి చిన్న సైజు వరకు ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇది లాస్ట్ సైజ్ మాట, చిన్న సైజు. ఈ సైజు నుంచి చిన్న బిందెల వరకు ఉన్నాయండి. ఇక చూడండి అన్నిటికంటే లాస్ట్ సైజు టూ ఫిఫ్టీ, తర్వాత ఫోర్ హండ్రెడ్, ఇదేమో టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్, ఇదేమో three thousand three hundred, thirteen hundred, seventeen hundred అలాగ ఉన్నాయండి వరుసగాను. ఇదైతే ఫైవ్ లీటర్స్ పట్టే బిందె అండి, పదకొండు వేలు అది. నెక్స్ట్ ఈ కుందులు చూడండి భలే బాగున్నాయండి. థర్టీన్ ఇంచెస్ సెవెన్ థౌజండ్కి వస్తాయన్నమాట. ఎంత బాగున్నాయి చూడండి, వెండిలాగే ఉన్నాయన్నమాట. పైన హంసలు వచ్చి భలే బాగున్నాయండి. ఇవి మనకి జత అయితే ఏడు వేలకు వస్తుంది అన్నమాట. చూడండి ఎంత సాలిడ్ గా ఉన్నాయండి. ఈ కూడా ఈ గిన్నె చూడండి, ఇది పద్నాలుగు వందలు పడుతుందండి. ఇది కూడా బరువుగా ఉంది. నెక్స్ట్ చూడండి కామాక్షి దీపము.
ఇది చూడండి, అటు ఇటు చిన్న చిన్న ఎలిఫెంట్లు వచ్చాయి, భలే బాగుందండి. ఇదేమో రెండు వేల ఐదు వందలు పడుతుంది మనకి. నెక్స్ట్ ఈ చిన్న సైజు కుందులు చూడండి, ఇవేంటంటే సిక్స్ ఇంచెస్ కుందులు మాట, అందుకని మనకి రెండు వేల మూడు వందలు పడతాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఈ సెట్ చూడండి, భలే బాగుంది. ఏంటంటే మనకి మొత్తం పూజా సెట్ అండి. ఇలాగా మనం ఏదైనా ఫంక్షన్స్ అయినప్పుడు రిటర్న్ గిఫ్ట్లు అయినా ఇవ్వచ్చు, లేదు చిన్న చిన్న ఫంక్షన్స్ అన్నప్పుడు మనం వాళ్ళకి గిఫ్ట్ చేయడానికి కూడా బాగుంటదండి. ఒక ప్లేట్ వచ్చింది, ఒక కుందు అలా చిన్న గ్లాసు అలా వచ్చిందండి. ఈ సెట్ మాట పూజా సెట్ ఐదు వందల యాభై రూపాయలు పడుతుందండి మనకి. ఇగో ఈ సెట్ చూడండి, ఇంకొంచెం పెద్ద సైజు. దీంట్లో ఏంటంటే ప్లేట్ పెద్దది వచ్చింది, ఇంకా ఒక చెంబు వచ్చింది, పసుపు కుంకాలు గుత్తు ఒకటి, ఒక ఒక దీపం కుందు ఒకటి వచ్చిందండి, ప్రసాదం గిన్నె అలా వచ్చింది. కొంచెం ప్లేట్ పెద్దది వచ్చింది, అందుకు ఇది ఏడు వందల డెబ్బై రూపాయలండి. ఇది చూడండి మువ్వల ప్లేటు భలే బాగుందండి. ఇది సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్ లో భలే బాగుంది. మధ్యలో లక్ష్మీదేవి ఐడిల్ పెట్టుకుని మనం ఇలా పూజ చేసుకోవడానికి అది భలే బాగుంటదండి. ఇదేమో పద్దెనిమిది వందలు పడుతుంది అనమాట. ఈ మువ్వలు అయ్యి సౌండ్ కూడా వస్తున్నాయండి, చాలా బాగుంది ఇది. ఈ బౌల్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఈ చిన్న బౌల్ ఏమో మనకి తొమ్మిది వందల యాభై రూపాయలు పడుతుంది, పెద్దదేమో పద్నాలుగు వందలు పడుతుందండి. కానీ భలే బాగుంది. ఇంకా అరటి చెట్టు చూడండి, అరటి చెట్లు కూడా మనం సత్యనారాయణ వ్రతము ఏదైనా పూజలు అయినప్పుడు అటు ఇటు పెట్టుకోవడానికి బాగుంటాయి అన్నమాట. అరటి గెల కూడా ఉందండి, దానికి ఈ ఆకులు కూడా వచ్చేస్తాయంట, మళ్ళీ పెట్టుకోవచ్చంట అలా అండి. అది సిక్స్ థౌజండ్ అండి జత. ఈ చిన్న కుందులు ఐదు వేల తొమ్మిది వందలు, పెద్దవేమో ఏడు వేలు అండి. ఇవి కుందులు కూడా భలే బాగున్నాయి. నెక్స్ట్ ఇది చూడండి, మూడు ఫ్లవర్స్ వచ్చి ఇలాగా వెండిలో కూడా ఉంటది కదండి ఈ మోడల్, భలే బాగుందండి. ఈ మూడు ఇలాగా మనకి ఏడు వందలు పడుతుంది అనమాట. ఎవరికైనా గిఫ్ట్లు ఇవ్వడానికి అది చాలా బాగుంటదండి. నెక్స్ట్ దాంట్లోనే ఇంకా తక్కువ బడ్జెట్ లో కావాలి అనుకుంటే రెండు ఫ్లవర్స్ కూడా ఉన్నాయండి. ఇది మూడు ఇది మూడు ఫ్లవర్స్ వచ్చాయి కదా, దీంట్లో చూడండి రెండు ఫ్లవర్సే వచ్చాయన్నమాట. పసుపు కుంకుమ పెట్టుకోవచ్చు. ఇదైతే మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి, భలే బాగుంది. ఇది కూడా మనం రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వచ్చు. నేనైతే ఈ బర్త్డే గిఫ్ట్ అది సెలెక్ట్ చేశాను అనమాట. నెక్స్ట్ ఇవి చూడండి, వినాయకుడిది లక్ష్మీదేవి విగ్రహాలండి, భలే బాగున్నాయి. ఇది మనకి ఒక్కొక్కటి పన్నెండు వందలు పడుతుంది. ఇంకా దీనికి ఏంటంటే చిన్న స్టాండ్లు కూడా ఉన్నాయండి, సోలార్ స్టాండ్లు మాట ఇవి. షాప్ లో లైట్స్ అవి వేస్తారు కదండి, ఆ లైట్స్ కే ఇవి చార్జ్ అయిపోతాయంట. సో దాని మీద ఇలా లక్ష్మీదేవి అమ్మవారిని వినాయకుడిని పెడితే అవి అలా రొటేట్ అవుతున్నాయండి, భలే బాగుంది చూడడానికి. ఆ స్టాండ్లు ఏమో మనకి టూ ఫిఫ్టీ పడుతుందండి. ఈ అమ్మవారిది వినాయకుడిది పన్నెండు వందలు, మొత్తం పద్నాలుగు వందల యాభైకి ఇలా సెట్ అండి, చాలా బాగుంది. అది అలా రౌండ్ గా తిరుగుతుంది అనమాట. నెక్స్ట్ ఇవి చూడండి, భలే డిఫరెంట్ గా ఉన్నాయండి ఈ స్టాండ్లు. ఇదేంటంటే స్పూన్ స్టాండ్ అన్నమాట, హంసల్లా ఉన్నాయి. అది సిల్వర్ ఒకటి గోల్డ్ ఒకటి ఉన్నాయన్నమాట. సిల్వర్ లో అయితే స్పూన్ కొంచెం చిన్న సైజ్ వచ్చింది, గోల్డ్ లో అయితే స్పూన్ కొంచెం పెద్ద సైజ్ వచ్చిందండి. భలే బాగున్నాయండి. ఇది థౌజండ్ ఫిఫ్టీ అన్నమాట. ఇది కూడా డైనింగ్ టేబుల్ మీద అది పెట్టుకోవడానికి, ఎవరికైనా గిఫ్ట్లు ఇవ్వడానికి చాలా బాగున్నాయండి. ఇది ఒకటి చాలా యూనిక్ ఐటమ్ అన్నమాట, నాకు భలే నచ్చింది ఇది కూడాను.
నెక్స్ట్ ఈ వినాయకుడు చూడండి, హాఫ్ వినాయకుడు అంటే మొత్తం బాడీ అంతా లేకుండా హెడ్ అలా అలా ఉన్నాయన్నమాట. ఇదేమో మనకి ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. ఇది కూడా చాలా బాగుంది, యూనిక్ గా ఉన్నారు. ఈ వినాయకుడు కూడా మనకు రిటర్న్ గిఫ్ట్లకి ఇవ్వచ్చు. చూడండి, ఇవి పాదాలండి, దేవుని పాదాలు అన్నమాట. ఇది కూడా మనకి ఫైవ్ ఫిఫ్టీ పడుతుందంటండి. ఈ తాబేలు చూడండి, మనకి ఇంట్లో తాబేలు బొమ్మ అయినా ఉంచుకోవాలి అంటారు కదండి. అలాగా చిన్న గ్లాస్ బౌల్ వచ్చింది, వాటర్ వేసి అలా పెట్టుకోవచ్చింది. అది ఫైవ్ హండ్రెడ్ పడుతుందంటండి. నెక్స్ట్ ఈ బౌల్ చూడండి, చాలా బరువుగా ఉందండి. కిందనేమో ఇలాగా మూడు స్టాండ్లా వచ్చాయన్నమాట. ఇది మనకి సెవెన్ హండ్రెడ్ పడుతుందంటండి. ఇలా చూడండి, ఈ కప్స్ లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్ షేపులు ఉన్నాయన్నమాట కప్స్ లోని. నెక్స్ట్ ఇది చూడండి, విష్ణుమూర్తి విగ్రహం ఎంత బాగుందంటే చూడడానికి భలే బాగుందండి, సూపర్ గా ఉందన్నమాట. ఇదైతే మనకి ఎనిమిది వేలు పడుతుందంటే చాలా వెయిట్ ఉందండి. ఆభరణాలు అన్ని పెట్టి ఇలా నాలుగు చేతులతో చాలా బాగుంది. నెక్స్ట్ చూడండి, రామ్ పరివారు పట్టాభిషేకం, రామ్ పట్టాభిషేకం ఇది. ఇదేమో ఆరు వేలు పడుతుందండి. ఇవి కూడా గృహప్రవేశాలకి అది గిఫ్ట్ ఇవ్వచ్చు. నెక్స్ట్ బాలాజీ స్వామిది అయితే నాలుగు వేల ఐదు వందలు అండి. ఇక చూడండి, ఇలాగా ఇవన్నీ చాలా బాగున్నాయండి. ఐడిల్స్ చాలా బాగున్నాయండి, దేవుడి విగ్రహాలు అయ్యిను. ఈ బుజ్జి బుజ్జి ఏనుగులు చూడండి, భలే బాగున్నాయి. ఇవి క్యాండిల్ హోల్డర్స్ అండి. ఈచ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాట. చాలా బాగుంది. ఇది కూడా గోల్డ్ సిల్వర్ లో ఉన్నాయి. ఇంకా ఈ రాధాకృష్ణ బొమ్మ అయితే మనకి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. చూడండి, ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇవి చూడండి, వినాయకుడు లక్ష్మి అలా ఉన్నాయండి, చిన్న చిన్నవి. ఇది ఇలా గోడకి తగిలించుకోవచ్చు, మామూలుగా నిలబడినా నిలబడుతుందండి. ఇది టూ హండ్రెడ్. ఇవి కూడా రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వడానికి చాలా బాగుంటాయి అన్నమాట. చాలా కలెక్షన్ ఉందండి ఇందులో. నెక్స్ట్ ప్లేట్స్ చూడండి, ఈ చిన్న ప్లేట్ ఏమో పంతొమ్మిది వందలు, పెద్ద ప్లేట్ ఏమో రెండు వేల మూడు వందలు పడుతున్నాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి, వెయిట్ ఉన్నాయండి, చాలా బాగుంది. నెక్స్ట్ ఈ పూజా సెట్ చూడండి, భలే బాగుందండి. మనం గృహప్రవేశానికైనా పెళ్లిళ్ళకైనా గిఫ్ట్ గిఫ్ట్ ఇవ్వచ్చండి. కంప్లీట్ పూజా సెట్ మాట, చాలా బాగుంది ఇది. ఈ ఐటమ్ అయితే చూడండి, ఇలాగా ఒక బ్యాగ్ లో ఇచ్చారు. మనం వాడుకున్న తర్వాత మళ్ళీ ఆ బ్యాగ్ లో అలా పెట్టేసుకోవచ్చు అన్నమాట. చూడండి, చాలా పెద్ద ప్లేట్ వచ్చిందండి. చూడండి ఎంత సైజ్ ఉందో, చాలా పెద్ద సైజ్ వచ్చింది. ఇంకా మంచి అందంగా కూడా ఉందండి. ఇలా దీంట్లో మొత్తం టెన్ ఐటమ్స్ ఉన్నాయండి. ఏంటంటే చూడండి, ప్లేట్ ఒకటి, తర్వాత అగరబత్తి స్టాండ్ వచ్చింది, ఒక కలశంకి చిన్న చెంబు వచ్చింది, ఇంకా హారతి ఇచ్చుకునేది, ఇంకా పంచపాత్ర వచ్చిందండి, రెండు కుందులు వచ్చాయి, ఇంకా రెండు పెద్ద ప్రసాదం బౌల్స్ కూడా చాలా పెద్దవి వచ్చాయండి, ఇంకా ఒక గంట వచ్చింది. ఇలాగా కంప్లీట్ సెట్ మనకు రెండు వేల ఐదు వందలకి చాలా బాగుందండి. ఇది గిఫ్ట్ ఇస్తే చాలా బాగుంటది. కంప్లీట్ పూజా సెట్ మాట. ఇది కూడా చాలా బాగుంది. ఇంక నెక్స్ట్ ఇది చూడండి, పెన్ పెన్ అండి. ఇగోండి మొత్తం ఆ బాక్స్ పెన్ను అన్ని కలిపి అన్ని కూడా జర్మన్ సిల్వర్వే. పద్దెనిమిది వందలు అవుతుందంటండి ఇది. ఇలాగా ఈ పెన్ సెట్ పద్దెనిమిది వందలు. నెక్స్ట్ చూడండి, లడ్డు గోపాల్ ఉయ్యాలు ఉంది. ఇదైతే మనకి పదిహేడు వందలు అండి. ఇంకా పెద్ద ఏనుగులు ఉన్నాయి కదా, ఇవి జత మూడు వేలు అండి, రెండు కలిపి మూడు వేలు. నెక్స్ట్ సైజ్ ఏమో జత వెయ్యి రూపాయలు అంటండి. ఇలాగ చాలా సైజులు ఉన్నాయండి, ఏనుగుల్లో కూడా చాలా సైజులు ఉన్నాయి. నెక్స్ట్ చూడండి, ఈ ట్వంటీ వన్ ఇంచెస్ ఉన్న కుందులు పన్నెండు వేలు అంటండి. నెక్స్ట్ పంతొమ్మిది ఇంచులు ఉన్నది పదివేలు అంట. నెక్స్ట్ పదిహేడు ఇంచులు ఉన్నదేమో తొమ్మిది వేల ఐదు వందలు అంటండి. ఇగో ఇది కూడా ఇరవై ఒక్క ఇంచులది, అందుకు ఇది కూడా పన్నెండు వేలు అండి. ఇలా కుందులు కూడా చాలా కలెక్షన్ ఉంది. నెక్స్ట్ చూడండి, చిన్న చిన్న బాక్సులు ఉన్నాయండి. ఇవి కూడా మనం రిటర్న్ గిఫ్ట్లకి ప్లాన్ చేసుకోవచ్చు. జ్యువెలరీ బాక్సులు అండి. చక్కగా ఇయర్ రింగ్స్ అవన్నీ పెట్టుకొని మన బీరువాలో పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఇదైతే మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ ఇది చూడండి, మనకి డ్రై ఫ్రూట్స్ బాక్స్ అంటే ఇలాగా లోపల ఇలాగా ఫోర్ కంపార్ట్మెంట్ లా ఉన్నాయండి. ఇది కూడా మన జ్యువెలరీ బాక్స్ లా కూడా వాడుకోవచ్చు. ఇది టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అంటండి. భలే బాగుంది చూడడానికి కూడా. ఇంకా చిన్నది కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ అంటండి. ఇంకా ఇది చూడండి, తులసి కోట భలే బాగుందండి. యాంటిక్ లో ఉందన్నమాట. ఇరవై రెండు వేలు పడుతుందంటండి అది. నెక్స్ట్ ఈ పెద్ద కుందులు చూడండి, ట్వంటీ టూ ఇంచెస్ వి ట్వంటీ థౌజండ్ అంట. భలే బాగున్నాయండి అవి. నెక్స్ట్ ఈ బౌల్స్ చూడండి, మనం ఏంటంటే వాటర్ వేసుకుని దేవుడి దగ్గర కానీ టీపై మీద కానీ పెట్టుకోవడానికి ఉంటాయి కదండి, అలాంటివి మాట. పైనేమో ఇలా ఏనుగులు ఇచ్చారు. ఈ చిన్న సైజు అయితే మనకి పదిహేడు వందలు అండి. ఇందులో చాలా సైజులు ఉన్నాయండి, పెద్ద సైజు నుంచి చిన్న సైజు వరకు ఉన్నాయి. ఇక చూడండి, ఈ పెద్ద సైజు అయితే ఆరు వేలు, తర్వాతది మూడు వేల ఐదు వందలు, తర్వాత రెండు వేల ఐదు వందలు. ఫస్ట్ చూసాం కదా, అది పదిహేడు వందలు అన్నమాట. నెక్స్ట్ ఇవి చూడండి ట్రేస్, ఈ రెండు కలిపి ఆరు వేల తొమ్మిది వందలు అంటండి. నెక్స్ట్ ఈ రెండు కలిపి మూడు వేల రెండు వందలు. ఈ ట్రేలు చూసారా, ఈ రెండు కలిపి ఆరు వేల తొమ్మిది వందలు అంటండి. భలే బాగుందండి క్వాలిటీ అయితే, సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ లో భలే బాగుంది అన్నమాట. ఇవి మన తాంబూలాలు పుచ్చుకున్నప్పుడు అలాంటప్పుడు అవి అందులో పెట్టి తాంబూలాలు అవి పుచ్చుకుంటే చాలా బాగుంటదండి. పైన కూడా అంతే రెండేసి ప్లేట్లు సెట్స్ సెట్లు మాట అవి. ఇగో చూడండి ఎంత పెద్ద ప్లేట్లు ఉన్నాయో, డిజైన్లు కూడా చాలా బాగున్నాయండి, వెండివా అన్నట్టే ఉన్నాయి. నెక్స్ట్ ఇది చూడండి, వాటర్ ఫౌంటైన్ లా వస్తుందండి. ఇగో ప్లగ్ పాయింట్ కూడా ఇస్తాడనమాట. మన టీపై మీద అయినా దేవుడి దగ్గర అయినా పెట్టుకుంటే అలా వాటర్ వచ్చినట్టుగా వస్తూ ఉంటది. ఇది పద్దెనిమిది వందలు అండి. ఇందులో కొంచెం పెద్ద సైజు కూడా ఉంది, అగోండి అది అదైతే రెండు వేల తొమ్మిది వందలు పడుతుంది అనమాట. ఇవ్వండి. ఇగో ఇంకా ఉయ్యాలలు అవి కూడా ఉన్నాయండి ఇక్కడ కూడాను. నెక్స్ట్ ఏంటంటే యాంటిక్ కలెక్షన్కి వచ్చామండి ఇప్పుడు. ఈ వాటర్ బౌల్ అయితే నాలుగు వేలు అండి. ఈ ఏనుగులు చూడండి భలే సాలిడ్ గా ఉన్నాయండి. జత రెండు వేల ఎనిమిది వందలు పడుతుందంట. భలే బాగున్నాయండి అయితే మాత్రం. నెక్స్ట్ ఈ ఇవి చూడండి, ఈ కుందులు ఎలా ఉన్నాయండి, ఇది కోన్ షేప్ లో ఉన్నాయండి. ఈ కుందులు వెరైటీగా ఉన్నాయి. నేనైతే ఈ షేప్ ఎప్పుడు చూడలేదండి, చాలా బాగున్నాయి. ఇవేంటంటే జత మనకి రెండు కలిపి ఆరు వేలు అండి. ఇగోండి పైన ఇంకొక వాటర్ బౌల్ ఉంది, చిన్న తులసి కోట ఉంది. నెక్స్ట్ ఆవు దూడ అండి, పద్నాలుగు వందలు పడుతుంది అనమాట. ఇగోండి ఈ ఏనుగులుండి దీపాలు ఉన్నాయి కదా, అవి ఆరు వేలు. ఇంకా పెద్ద సైజు దీపాలు కుందులు ఉన్నాయండి, అవి అయితే మనకి యాంటిక్ లో పన్నెండు వేలు పడతాయంటండి. జత అయితే పన్నెండు వేలు అంట. నెక్స్ట్ ఈ ఫ్లవర్ చూడండి, గోల్డ్ ఫ్లవర్ భలే బాగుందండి, లైట్ వెయిట్ లో ఉంది, టూ ఫిఫ్టీ రూపీస్ అంటండి. ఇది కూడా రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వడానికి బాగుంటది చాలా. అందులో సిల్వర్ ఉన్నాయి, గోల్డ్ ఉన్నాయండి, ఇలా బాక్స్ తో వస్తున్నాయి. ఇగో ఇవి చూడండి, జగ్గు, చిన్న చిన్న కప్పులు, ఇవన్నీ డెకరేషన్ ఐటమ్స్ మాట, చాలా బాగున్నాయండి అవి కూడాను.
నెక్స్ట్ ఇక్కడ ఒక పూజా సెట్ ఉందండి. ఇది థౌజండ్ రూపీస్ మాట. ప్లేటు కొన్ని ఐటమ్స్ వచ్చాయి. ఈ బౌల్ చూడండి ఎంత బాగుందో, భలే నచ్చింది నాకైతే. ఇది మూడు వేల మూడు వందలు పడుతుంది అంటండి. చాలా బాగుంది. ఇవి కూడా గిఫ్ట్లు ఇవ్వడానికి చాలా బాగుంటది కదా, మంచి షైనింగ్ తో ఉన్నాయండి ఇవన్నీ. ఇది చూడండి సెల్ పౌచ్ వెరైటీగా ఉందండి, చాలా యూనిక్ గా ఉందన్నమాట. ఇలాగ మనం ఒక దగ్గర తగిలించేసుకొని దాంట్లో మనం ఫోన్ పెట్టుకోవచ్చండి. భలే బాగుంది. ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. యాంటిక్ ఫినిషింగ్ లో వచ్చిందన్నమాట. ఇక్కడ వరకు యాంటిక్ వండి, ఇక్కడ ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంపోర్టెడ్ వండి. ఇవి భలే షైనింగ్ గా ఉన్నాయండి, భలే బాగున్నాయి. ఇది చూడండి, ఈ పువ్వుల సజ్జలా ఉంది. ఇదేంటంటే మనకి పద్దెనిమిది వందల రూపాయలండి. ఇది టెన్ ఇయర్స్ అయినా గానీ ఈ షైనింగ్ ఇలానే ఉంటదంటండి, ఏమాత్రం షైనింగ్ తగ్గదంట. చాలా బాగుందండి, ఫినిషింగ్ అయితే భలే బాగుంది. ఇదేమో హ్యాండిల్స్ వచ్చింది థర్టీన్ ఫిఫ్టీ అండి, పదమూడు యాభైకి ఈ ఈ బౌల్ వస్తుంది. నెక్స్ట్ ఇది చూసారా, ఇదేమో పన్నెండు వందలండి. ఈ చిన్నది కూడా పన్నెండు వందలేనంట. ఇవి కూడా చాలా బాగున్నాయండి, మంచి షైనింగ్ గా మెరుస్తూ ఉన్నాయి. ఇది చూడండి స్క్వేర్ షేప్ లో వెరైటీగా ఉంది ఈ ప్లేట్ ఒకటి. ఇంకా ఈ పెద్ద ప్లేట్ చూడండి, తాళి అంటున్నారు చూడండి, తాళి ప్లేట్ మాట. గోల్డ్ ఫినిషింగ్ లో చాలా బాగుందండి. మనకి ఇది కూడా పూజల దగ్గర అక్కడ పెట్టుకోవడానికి బాగుంటది. రెండు వేల మూడు వందలు అండి. భలే బాగుంది మాట, షైనింగ్ గా ఉందండి. ఇవి ఇంపోర్టెడ్వి చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఈ బింది చూడండి, ఇదేంటంటే మనకి పన్నెండు వేలు పడుతుందంటండి ఆ బింది. అందుకే బాగా షైనింగ్ గా ఉంది కదా, ఇంపోర్టెడ్ కదా, అందుకని పన్నెండు వేలు అంటండి అది. ఇగోండి ఇవన్నీ అలా షైనింగ్ అన్నమాట. ఇంకోటి మళ్ళీ యాంటిక్ లో చూపిస్తున్నాను చూడండి. ఈ చిన్న ప్లేట్ మనకి చూడండి భలే బాగుంది. ఈ షేప్ కూడా ఆకు షేప్ లో వచ్చి ఈ ప్లేట్ భలే బాగుందండి. చిన్న కార్డ్ వచ్చింది. ఇదేంటంటే సిక్స్ సిక్స్టీ రూపీస్ అండి. ఇది కూడా యాంటిక్ ఫినిషింగ్ అలానే ఉంటదంటండి, ఎప్పటికీ ఇంకా మళ్ళీ మారిపోదంట. ఇగో చూడండి బర్నెలు చాలా చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఉన్నాయన్నమాట. ఇదేంటంటే ఫోర్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ వరకు ఉన్నాయంటండి. ఈ పెద్ద ట్రే చూడండి మధ్యలో ఎంత పెద్దది ఉందో, అది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందంటండి. కానీ భలే ఉంది, ఫంక్షన్స్లో తాంబూలాలు అవి సెట్ చేసుకోవడానికైనా దేనికైనా అది చాలా బాగుందన్నమాట. ఇవన్నీ ఇంపోర్టెడ్ అండి. నెక్స్ట్ ఏంటంటే మనకి రిటర్న్ గిఫ్ట్ల కింద చూడండి బిలో ఫైవ్ హండ్రెడ్లో చాలా ఐటమ్స్ ఉన్నాయండి. చూడండి ఇందులో ఉన్నవన్నీ బిలో బిలో ఫైవ్ హండ్రెడ్కి వస్తాయంట. చాలా బాగున్నాయండి. మధ్య మధ్యలో కొన్ని అయితే సిక్స్ హండ్రెడ్వి థౌజండ్వి కూడా ఉన్నాయండి. ఇది చూడండి మనం వాల్కి పెట్టుకోవడానికి ఇగోండి గణేష్ ఫేస్ ఉంది. ఇదైతే థౌజండ్ రూపీస్ పడుతుంది అనమాట. మిగతా అన్ని three hundred two hundred hundred కూడా ఉన్నాయండి. భలే బాగున్నాయి అన్నమాట. చాలా కలెక్షన్ ఉందండి. ఇలా రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వడానికైతే చాలా మంచి కలెక్షన్ ఉందన్నమాట. ఇక చూడండి బౌల్స్ అని పసుపు కుంకాలు వేసుకునేది. నెక్స్ట్ ఇది చూడండి తోరణాలు అంటాం కదా, మామిడాకు తోరణాలు గోల్డ్ కలర్లో ఉన్నాయండి. ఇది ఒకటి భలే బాగుంది, పదకొండు వందల రూపాయలండి. ఇందులో సిల్వర్ కలర్ కూడా ఉంది. నెక్స్ట్ ఇది చూడండి ఒక ట్రే, రెండు కప్పులు, రెండు స్పూన్లు ఇలా సెట్ అండి. ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అనమాట. ఇంకా సింగిల్ కప్పు ఒక స్పూను మన ఏంటంటే అన్నప్రసన్నలకి అలాగా ఏమైనా గిఫ్ట్ ఇవ్వడానికి బారసాలకి బాగుంటాయండి అవి. నెక్స్ట్ చూడండి ఇది చూడండి ఇలాగా రెండు హంసల్లా వచ్చాయండి. ఇవేంటంటే బర్రెలు అనమాట. ఒక దాంట్లో కుంకుమ, ఒక దాంట్లో పసుపు వేసుకోవచ్చు. మళ్ళీ ఆ రెండు ఇలా క్లోజ్ చేసేసుకోవచ్చు అండి. అలాగా రెండు వచ్చింది టూ టూ హండ్రెడ్ అనమాట. ఇలా సింగిల్గా హంస వచ్చింది హండ్రెడ్ రూపీస్ అండి. ఇది కూడా కుంకుమ బర్నేనండి.
ఆ గోల్డ్ కలర్లో ఉంది కూడా కుంకుమర్నే. ఇది కూడా ఈ రెండు హంసలు వచ్చింది రెండు వందలు, సింగిల్ ఏమో హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ చూడండి, ఇక్కడ గజలక్ష్మి ఉన్నారు. లక్ష్మీదేవి ఉండి రెండు ఏనుగులు ఉన్నాయన్నమాట. అవి కూడా ఇలాగా పైకి అంటే లెగుస్తున్నాయండి. అందులో కూడా పసుపు కుంకుమ వేసుకోవచ్చు అన్నమాట. ఇది త్రీ హండ్రెడ్ రూపీస్. ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్లో ఉన్నాయండి. చాలా బాగున్నాయండి, యూనిక్గా ఉన్నాయన్నమాట, వెరైటీ వెరైటీగా. ఈ చూడండి, ఈ దీపం చూడండి, ఈ కుంది ఎలా ఉందో. ఇదేంటంటే పాన్ షేప్లో ఉన్న దీపం అంటండి, పాన్ దియా అంటున్నారు. చూడండి భలే బాగుంది ఇది కూడా. ఇది హండ్రెడ్ రూపీస్ అండి. ఇది కూడా మనం రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వడానికి ప్లాన్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా ఒక ఒక కుంకుమర్నేనండి, ఒక ఏనుగు మాట. అది కూడా ఇలా ఓపెన్ చేస్తే వస్తుంది, హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ ఈ తులసి కోట చూడండి, ఇదైతే ఆరు వందల అరవై రూపాయలు పడుతుంది అన్నమాట. ఇలాగా చిన్న ఆవు దూడ ఉందండి, ఇదేమో హండ్రెడ్ రూపీస్ అన్నమాట. ఇది కూడా గృహప్రవేశాలకి వాటికి గిఫ్ట్లు ఇవ్వడానికి బాగుంటుంది అన్నమాట. నెక్స్ట్ ఇంకా చూడండి, గిన్నెలు అని కుందులు అని చాలా కలెక్షన్ ఉందండి. ఇలాగ ఈ కుంది ఈ ఈ గిన్నె అయితే మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఇందులో చాలా రకరకాల షేపులు సైజులు అన్నీ ఉన్నాయన్నమాట. ఈ కుందు చూడండి, ఇది రెండు వందల అరవై పడుతుంది అన్నమాట. చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. మీకు ఏదైనా ఫంక్షన్ ఉంది అన్నప్పుడు ఇక్కడికి వస్తే ఏదైనా బల్క్లో తీసుకుంటే ఇంకా తగ్గిస్తా అంటున్నారండి. అంటే గృహప్రవేశాలకి వాటికి తీసుకుంటే. ఇగోండి లక్ష్మి అయితే అన్ని చూపిస్తున్నారు, తందే మాట ఈ షాపు. ఇగోండి ఇవన్నీ ఇంపోర్టెడ్ అన్నమాట. ఇందాక చూసాం కదా మనం, ఇవన్నీ ఇంపోర్టెడ్ ఐటమ్స్. ఆ పక్కవన్నీ మనకి యాంటిక్ ఫినిషింగ్లో వచ్చినవన్నమాట. అయితే లక్ష్మి ఏమంటున్నారంటే మామూలుగానే కొంచెం ఆఫర్ అయితే ఇచ్చారండి, వాళ్ళు టెన్ పర్సెంట్ అలా తగ్గిస్తున్నారు. మన Uma Kaburlu ఛానల్ ద్వారా వెళ్తే ఇంకో టెన్ పర్సెంట్ తగ్గిస్తాం అంటున్నారండి. సో మీరు ఎవరైనా ఈ అవకాశాన్ని అయితే యూజ్ చేసుకోండి. ఇప్పుడు పండగల సీజన్ వస్తుంది కదా, మీకు ఏమైనా కావాలి అనుకుంటే మన Uma Kaburlu పేరు చెప్పి మీరు ఇంకొక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే తీసుకోండి. అది సంగతి అండి. Thank you for watching.